తాటి చెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. తాటికాయలు అయితే కనపడినాయి. తాటికాయ ఆల్రెడీ పడే ఉందండి, ఇప్పుడే పడినట్టుంది.
ఇవన్నీ కాయలే. బాగుంది ఇది.
క్లైమేట్ చాలా పచ్చగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి రజనీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఏమి లేదండి, వీడియో కోసమే చేద్దామని వెళ్తున్నాము. ఈ రోజైతే మీకు సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నామండి. ఏంటనుకుంటున్నారా? చూపిస్తా ఉండండి, వెళ్తున్నాం అక్కడికి వెళ్ళి.
అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం.
ప్రస్తుతానికైతే ఇది మా ఊరి పామాయిల్ తోటలు చూడండి, ఈ గ్రీనరీ ఎలాగుందో.
వర్షం వచ్చింది ఫ్రెండ్స్, పొద్దున్న చినుకులు అయితే పడి చల్లగా ఉంది వాతావరణం.
బా మంచి, ఇది చాలా లుకింగ్గా ఉందండి అసలు వీడియో మట్టి.
పచ్చని పొలాలు, చల్లని గాలి, పచ్చని చెట్లు చూడండి, గాలికి ఎలా చెట్లు ఎలా ఎలా ఊగుతున్నాయి.
క్లైమేట్ మనకి చాలా చల్లగా ఉందండి. రోజు బగబగ మండలతో మండిపోయేది, అలాంటిది ఈరోజు చాలా బాగుంది ప్రశాంతంగా.
ఒకసారి అటు చూపించు, అటు చూడు చక్క బోరు ఎలా పోతుందో, చేను బాగుంది చక్క.
ఇలాగే ఉంటుందండి పల్లెటూరు అంటే. అందుకే అందరికి పల్లెటూరు అంటే చాలా ఇష్టపడతారు. చూసారండి పామాయిల తోటలో
గాలికి వీస్తున్నాయి.
మనం తెల్లారితే మనం టిఫిన్లో కానీ ప్రతి దాంట్లో పామాయిల్ నూనె కావాలి. ఇదిగోనండి, ఇదేనండి తోటలో ఈ చెట్లు ఉండే.
ప్రతి దాంట్లో పామాయిల్ నూనె,
అంటే మాకు తెలియదా అనుకుంటారు, కానీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదండి సిటీ వాళ్ళు, చెప్పాలి కదా.
ఈ చెట్టు నుంచి వచ్చిన కాయని తీసిన నూనె పామాయిల్.
ఇదిగోండి చూడండి, మీకు గెల చూపిస్తాను.
పండింది గెలది,
అదిగోండి గెల,
అది పంటకు వచ్చిందండి. అంటే దాన్ని తీసేయచ్చు ఇంకా గెలని.
ఇవిగోండి గెల్ల. ఇదిగో చూసారా ఇలా ఉంటుంది అనమాట పామెల గెల్ల. వాటిని కొట్టి ఫ్యాక్టరీకి అయితే పంపిస్తారు. నేను వర్క్ చేసేది కూడా ఈ ఆయిల్కి సంబంధించిన ఫ్యాక్టరీలోనేనండి. పామాయిల్ ఓన్లీ కర్రీసే కాదండి బాబోయ్, కాస్మెటిక్స్ ఉంటాయి కదండి, వాటికి కూడా వాడతారు. అందుకే పామాయిల్ ఉండే కొంత రేటు పెరిగిపోతుంది. ఏంటి మర్రి చెట్టు చూసారు ఎంత ఉందో? విత్తనం చూస్తే చీమ తలకాయ ఎంత ఉంటుందండి అసలు. చెట్టు చూసారండి, ఎటు చూసినా పచ్చదనమేనండి. ఏదో గ్రీన్ పెయింట్ వేసినట్టు మొత్తం పచ్చదనమే.
ఈత చెట్టు,
ఏమండి జాంపళ్ళు చూసారా? పక్కనే నారింజ చెట్టు అండి,
రోడ్డు సైడ్ చెట్లు అండి ఇవి.
పక్కనే కరివేపాకు చెట్టు అండి. చూసారా, అడవిలాగా అయిపోయిందండి. ఇంతేనండి పల్లెటూరు అంటే. ఏదో ప్రత్యేకంగా మనం చెట్లే అవసరంలా, పక్షులు తిని గింజలు పడేస్తాయి, ఆటోమేటిక్గా అవి వచ్చేస్తాయి, అవి మేము వాడుకుంటూ ఉంటాం అనమాట.
ఎక్కడ పడితే అక్కడ లేచేస్తాయి అంతే. పెద్ద చెట్టు ఇదంతా,
చూడండి ఎలాగుందో అసలు. ఇలాగ ఆకును పట్టుకుని నలుపు ముక్కు దగ్గర పెట్టుకుంటే అబ్బా స్మెల్ అదిరిపోతుందండి.
చెట్టు నిండా ఉంది కరివేపాకు. అయిగోండి కాయలు. ఇదిగోండి, ఏదైతే అన్నామో వీడియో దానికోసం అయితే ఇక్కడ తీసుకొచ్చామండి. ఏం లేదండి, తాడి చెట్టు. ఈ వర్షాకాలం వస్తే తాడిపళ్ళు పడతాయి కదండి, వాటితోటి తాటి రొట్టె అన్న తాటి గారెలన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే తాటిపండు కోసం అయితే తాటి చెట్ల వరకు వచ్చామండి. చాలా దూరం నడిచి వచ్చాము.
దొరికింది ఆహార కాయ.
దొరికిందండి, దొరికిందండి కాయ అయితే దొరికిందండి. ఇంకా 2 కావాలి.
అబ్బా అసలు వాసన వస్తుంది.
మంచి స్మెల్ వస్తుందా?
ఇదిగో ఫ్రెండ్స్, కాయ అయితే దొరికిందండి. అసలు ఎప్పుడు దొరికితేనే ఎదురు చూస్తామండి ఇలాంటి కాయలు. వేసవకాలం వస్తే ముంజికాయలు, ఇలా వర్షాకాలం వస్తే తాటికాయలు.
ఏముందండి, అందరికీ తెలిసినవే తాటి రొట్టెలు అన్న తాటికాయలు కాల్చుకొని తింటాం అని అనుకుంటారు. కాకపోతే ఇలా ప్రత్యేకించి మన సొంతంగా చెట్టుకాడకు వచ్చి కాయ పట్టుకొని అప్పుడు పడిన కాయ తీసుకొని వెళ్ళి తింటే ఎంత బాగుంటుందండి. కాల్చుకొని చేసుకుంటే,
మనం ఏ ఫ్రూట్స్ అయినా కొనొచ్చండి, ఏ కాయలైనా కొనొచ్చు. కానీ తాటికాయ మనం కొనలేం, ఎందుకంటే ఎవరు అమ్మరు. ముంజికాయలు అయితే అమ్ముతారు కానీ తాటికాయలు అయితే ఎవరు అమ్మరండి. మనం ప్రత్యేకంగా ఇలాగా చెట్ల దగ్గరికి వచ్చి మనకి ఇష్టమైన కాయ తీసుకుని, అలా ఎలా పడితే కాయ కాదండి, పురుగులు ఉంటాయి అందులో, పాడైపోయినాయి ఉంటాయి. మనం కావలసింది అప్పటికప్పుడు పండు కాయ తీసుకుని చక్కగా వంట చేసుకుంటే అందులో రకరకాల వంటలు గారెలు చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు, అట్లు చేసుకోవచ్చు, ఏదైనా ఇంకా బాగుంటుంది.
కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది.
ఈ ఎవరికి దొరకవండి, మా పల్లెటూళ్ళకే సొంతం ఇది.
ఇంకోండి మనమైతే ఇంటికి వచ్చేసాం. 2 కాయలు అయితే దొరికినాయండి. 2 కాయలు అయితే తీసుకొచ్చాము. ఇది ఈ రోజు పడిందేనండి. ఇది నిన్న పొద్దున్నే ఎప్పుడో పడినట్టుంది. కొంచెం ఇలా ఉంది కానీ చితకలేదు, కాయ బాగుంది. తీసుకొచ్చాము 2. ఇప్పుడు వీటిని తొక్క తీసేసి గుజ్జు అయితే తీసేసుకుందామండి. చాట్లో పెట్టు, టైల్స్ కంటే అంతే.
అబ్బా, తాటికాయ తాటికాయనండి ఎంతైనా.
మంచి స్మెల్ వస్తుంది, మంచి వాసన వస్తుంది.
అసలు ఎంత చూసా ఎంత కలర్ఫుల్గా ఉందో.
అబ్బా, 3 కళ్ళు అంటే ముంజికాయ 3 కళ్ళు వస్తాయి కాబట్టి తాటికాయ 3 గింజలు.
3 గింజలు, ఇందులోనే 4 గింజలు కూడా ఉన్నాయి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలాగుందో.
ప్రతి కాయ స్మెల్ అయితే.
బా, అసలు మామూలుగానే పండిపోతే విపరీతమైన వాసన వస్తుంది. అలాంటిది చూడండి, ఎవరన్నా అమ్ముతారండి అసలు వీటిని? న్యాచురల్గా దొరికితేనే తప్ప.
ఈ కాయలు అయితేనండి 3-4 రోజులు అయితే వీటిలో నుంచి పెంకు పురుగు అయితే పుడద్దండి. పెంకు పురుగు ఈగలు అలా పుడతాయి. అందుకే చెట్టు కింద పడినవి నిలవ ఉన్నాయి ఎవరో తీసుకోరు. అప్పటికప్పుడు ఫ్రెష్గా పడితే తెచ్చుకోవడం, ఇలా తయారు చేసుకోవడం. అదే మనం కాల్చుకోవాలంటే ఇలా పీసులు అయితే తీయకూడదండి. ఆ తొక్కతో పైనున్న ఆ టెంకుతో కాల్చేసుకోవాలి, అప్పుడైతే బాగుంటుంది. అలాగా ఎలా అంటే ఈ బెజ్జలంటే లోపలికైతే గుజ్జు అలా వచ్చేస్తుందండి. అదిగోండి చూడండి. ఇంకోండి మనం ఈ గుజ్జు అయితే తీసేస్తామండి. ఇప్పుడు ఇది కొలత వేసుకుందాము, ఎన్ని కప్పులు అవిద్దా. చాలా బాగుంది మెత్తగా చక్క. 2 కప్పులు అయిందండి. ఈ 2 కప్పులకి ఇప్పుడైతే రవ్వ నాన పోసుకుందామండి.
ఇడ్లీ రవ్వ అండి. బియ్యం పిండి కలుపుతారు. బియ్యం పిండి బరగ్గా చేసుకుని ఇడ్లీ రవ్వతో కూడా వేసుకోవచ్చండి. ఒకసారి ఇది కొంచెం నానబెట్టేసి కడుక్కోవాలి కదండి. నానబెడతాం కాదు, కడగాలి. ఇప్పుడు 2 కప్పులు గుజ్జు అయింది కదండి, తాటి గుజ్జు. అలాగే కొంచెం వెల్తిగా 2 కప్పులు తీసుకోవాలండి మనం. ఒక కప్పు నిండగా పోసామండి, రెండో కప్పు కొంచెం వెల్తిగా పోసాను. ఇదంతా కలిపేసుకుందాం ఇప్పుడు. ఇడ్లీ రవ్వ కదండి, శుభ్రంగా కడగాలి. ఇప్పుడు దీన్ని ఇలా గట్టిగా పిండేద్దామండి. ఇడ్లీకి అయితే మనం ఎలాగ పిండుతామో గట్టిగా వాటర్ లేకుండా అలా పిండేయాలి. అందులో వేసేసుకుందాము, తాటి గుజ్జులో వేసేసేద్దాం. పిండింది చాలా గట్టిగా పిండాలండి, ఎందుకంటే వాటర్ ఉంటే లూజ్ వచ్చేస్తుంది. మళ్ళీ బెల్లం కలుపుతాం కదా, మళ్ళీ బెల్లం కలిపినప్పుడు ఇంకా లూజ్ అయిపోద్ది. ఇదిగోండి రవ్వను ఈ తాటి గుజ్జు అయితే కలిపేసాను. ఇదిగోండి 2 కప్పులు, ఈ కప్పుతో 2 కప్పులు అయితే గుజ్జు తీసుకున్నామండి. 1.75 కప్పు రవ్వ తీసుకున్నాము. అలాగే ఈ కప్పుకి కొంచెం హెల్త్గా 3/4 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లం యాడ్ చేయటం వీడియో అయితే మిస్ అయిందండి. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకుందాము. ఇదిగోండి బెల్లం ఇలా కలిపేసుకుందాం మొత్తం. ఆయిల్ కిందాక ఉంచుదామండి. ఇప్పుడైతే ఇంకో పక్క రొట్టె వేద్దామండి. ఓ పక్క గారెలు, మరో పక్క రొట్టె. రొట్టెకైతే కొంచెం మందంగా ఉన్నదే తీసుకోవాలండి. రొట్టెకైతే ఆయిల్ వేస్తున్నానండి.
కొద్దిగా మంట తక్కువలో పెట్టాలండి, ఎందుకంటే మళ్ళీ కింద మాడిపోద్ది, రొట్టె అయితే లోపల ఉడకదండి. దీనికి చిన్న చిన్న హోల్ లాగా పెట్టి ఆయిల్ లోనికి వెళ్ళేలా పెడదామండి. పెట్టినప్పుడు వీటిలో కొంచెం కొంచెం ఆయిల్ వేయాలండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. పలసగానే వేసుకోవాలండి, లేకపోతే ఉడకదు లోపల. గారెలు అయితే రెడీ అయినాయండి, తీసుకుందాము. రొట్టె అయితే ఇలా సైడ్లు ఖాళీ చేసుకోవాలండి. మనం ప్లేట్ తిరిగేసి తీసుకోవాలండి. ఇప్పుడైతే దాన్ని తిరిగేసుకుందాం అండి. మళ్ళీ ఇలాగ అట్ల పళ్ళ మీద రెండో వైపు కాల్చుకుందామండి. పొయ్యి అయితే వెలిగిద్దాము.
రొట్టె అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఎప్పటికప్పుడు తినకూడదండి. ఈరోజు చేసింది రేపు పొద్దున్నే తింటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వేడివేడిగా ఉన్నది కొంచెం కండర అలా అనిపిస్తుంది మనకు. రేపు పొద్దున్నే తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తాటిగారెలు అయితే రెడీ అయినాయండి. అలాగే రొట్టె కూడా అయితే ఒక ముక్క తీసాను. ఇప్పుడు గారెలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగుందండి. ఆ రవ్వ కలిపాం కదా, తాటికాయ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తాటికాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. మనం తాటిపండు చెట్టు కింద తీసుకొచ్చి కాల్చి పండు అయితే ఎలా తింటే ఎలా ఉంటుందో గారెలు కూడా అదే ఫ్లేవర్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మా నాన్నగారు కూడా టేస్ట్ అయితే చూస్తారు ఇప్పుడు.
చాలా బాగున్నాయండి, చాలా బాగా కుదిరింది. మనం తీసుకున్న ఆ కొలతలు బట్టి కానీ 2 కాయలకి రజనీ ఎలా తీసుకుందో కొలతలు ఈక్వల్గా చాలా బాగా వచ్చినాయి. అయితే వేడివేడిగా కంటే కొంచెం చల్లబడిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది అంటారు. మీకు చూపించాలి కాబట్టి మేము ఇప్పుడు తినేస్తున్నాము. చాలా బాగుందండి.
వేడిగా అయినా బాగుందండి, కాకపోతే చల్లారితే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు రొట్టె టేస్ట్ చేస్తాను. రొట్టె ఇంకా బాగా వచ్చిందండి, గారెల కంటే రొట్టె కూడా చాలా బాగా ఉడికింది.
ఇంతేనండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Bye friends.
Bye.